నూట నలభై తొమ్మిది గజాల్లో ఒక నార్త్ ఫేసింగ్ ఇల్లు అనేది చాలా అంటే చాలా క్వాలిటీగా మంచి ప్లానింగ్తో ఇది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి రెండు ఇల్లులు అయితే ఉన్నాయి. ఇక్కడ రెండు కూడా ఒకే మోడల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈరోజు వీడియోలో నేను ఏంటంటే మీకు మొత్తం హౌస్ అంతా కూడా చూపిస్తాను. ఎక్కడ ఎలాంటి వర్క్ అనేది చేశారు, టోటల్ హౌస్ ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు, ఎక్కడుంది, ఇలా అన్నీ కూడా చెప్తాను. సో మీరు ఎవరైనా ఇల్లు తీసుకుందామని చెప్పి చూస్తున్నా, లేదు కట్టించుకుందామని చెప్పి చూస్తున్నా కూడా వీడియో చాలా వరకు ఉపయోగపడుతుంది. సో ఎక్కడ ఆపకుండా మధ్య మధ్యలో అట్లా ఆపకుండా పూర్తి వరకు చూడండి వీడియో అనేది. సో ముందు ఏంటంటే దీని కొలతల గురించి మాట్లాడుకున్నట్లయితే కనుక ఇరవై రెండు ఇంటూ అరవై ఒకటి టోటల్గా నూట నలభై తొమ్మిది గజాలు వస్తుంది. అంటే మూడు సెంట్లు అయితే ఉంటుంది ఇది. దీని గేట్ అనేది ఇలా మనకి ఫోల్డబుల్ టైప్ తీసుకున్నారు. ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ ఇది. సో టాప్లో చూసుకున్నట్లయితే సీలింగ్ అనేది ప్లెయిన్గా వైట్ కలర్లో తీసుకున్నారు, చాలా సింపుల్గా ఉంది. అండ్ ఇందులో బాగా నచ్చింది ఏంటంటే main door design friends, teak door తీసుకున్నారు. డిజైన్ కూడా చాలా బాగుంది ఇది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది ఇరవై రెండు అడుగులు వెడల్పు రావడం వల్ల మెట్లకి కొంచెం ఇబ్బంది లేకుండా, అంటే కారు పెట్టుకోవడానికి ఇబ్బంది లేకుండా మెట్లు అనేవి ఈ టైప్లో తీసుకున్నారు చూడండి. చూడడానికి మనకి L shape sorry U shape ప్యాటర్న్లు అయితే ఉంటాయి ఇవి. అండ్ కిందే మనకి ఒక కామన్ టాయిలెట్, వాషింగ్ మిషన్ తీసుకున్నారు. కారు కూడా మనకి ఈజీగా లోపలికి వెళ్ళడానికి రావడానికి అవకాశం అయితే ఉంది. ఇక్కడ వెడల్పు అనేది తక్కువగా ఉంటే కనుక ఈ మాదిరిగా ప్లాన్ చేసుకోండి, స్టేర్ కేస్ అనేది మనకి బాగుంటుంది. అండ్ మెట్ల ల్యాండింగ్ కింద మనకి వాషింగ్ మిషన్ వచ్చేసింది. అండ్ అట్లాగే ఒక కామన్ టాయిలెట్ కూడా ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. సో హౌస్ అయితే మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మంచి క్వాలిటీగా నీట్గా మోడర్న్గా అయితే ఉంది మొత్తం డిజైన్స్ ఇవన్నీ. సో నేను చెప్పడం కాదు, మీరు చూడండి, మీకు ఒక ఐడియా అయితే ఉంటుంది. ప్రైస్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా చెప్తాను. సో ఇది నార్త్ ఫేసింగ్ ఇల్లు కదా, ఇటు పక్కన లెఫ్ట్ సైడ్ ఈస్ట్ సైడ్ అయితే రావడం జరుగుతుంది. ఒక రెండున్నర అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు. అండ్ వాల్ కేర్ కూడా పెట్టించారు, ఆ చివరి దాకా పెట్టించేశారు మొత్తం కాంపౌండ్ వాల్ అంతా కూడాని. సో చుట్టుపక్కల చాలా వరకు అన్నీ కూడా హౌసెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మంచి లొకేషన్లో అయితే ఉంది. సో ఎక్కడ ఏ ఊర్లో ఉంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ వచ్చేసరికి కాకినాడలో అయితే ఉండడం జరుగుతుంది. సర్పవరం ఏరియాకి అయితే వస్తుంది. సర్పవరం రూరల్ ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. ఇది గ్రౌండ్ వాటర్ బాగుంటుంది. బయట ముప్పై అడుగులు వెడల్పుతో రోడ్డు కూడా ఉంటుంది. అండ్ దీన్ని మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. సో స్టార్టింగ్ హాల్ ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తుంది హాల్. ఇది పది ఇంటూ పదహారు తొమ్మిది సైజులో హాల్ అయితే ఉంటుంది. అండ్ ఇందులో సీలింగ్ డిజైన్ అనేది చాలా బాగుంటుంది. జిప్సమ్ సీలింగ్ తీసుకున్నారు ఇక్కడ వీళ్ళు. సో టీవీ యూనిట్ అనేది మనకి లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది. అంటే మనం హాల్లోకి రాగానే లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఈస్ట్ సైడ్ గోడకు తీసుకున్నారు. సో సోఫా సెట్స్ వేసుకోవడానికి కన్వీనియంట్గానే ఉంది ఇది. అండ్ విండో ఇక్కడ ఒకటి ఉంటుంది. అండ్ అట్లాగే మన బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది.
సో టీవీ యూనిట్లో ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే కనుక పీవీసీ ప్యానల్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ యాక్రిలిక్ ఫినిషింగ్ కూడా రావడం జరిగింది. నార్మల్ లామినేట్ కాకుండా యాక్రిలిక్ సంబంధించినవి అయితే యూజ్ చేశారు. ఇదిగోండి, ఫినిషింగ్ చాలా బాగుంది స్టోన్ లుక్లోని. అండ్ పీవీసీ ప్యానల్స్ ఇవి. అండ్ కింద చూసుకున్నట్లయితే కనుక డ్రాస్ అయితే వచ్చేసాయి. సో లుక్ అయితే మాత్రం చాలా బాగుంది ఇది. అండ్ కొంచెం ఇలా ముందుకు వెళ్తుంటే ఇక్కడ మనకి సిమెంట్తో చిన్నది ఆర్చ్ మాదిరిగా అయితే చేంజ్ చేశారు. ఇదిగోండి, ఇదంతా కూడా హాల్ ఇది. ఏసీ హోల్స్ కూడా ముందుగానే వీళ్ళే ఇస్తున్నారు, మళ్ళీ తర్వాత పెట్టుకునే పని ఏం లేకుండానే. మొత్తం స్విచ్లన్నీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీ అయితే యూజ్ చేశారు. ఇది లాబీ ఏరియా. ఇక్కడే మనకి ఒక పూజ మందిర్ కూడా తీసుకున్నారు వీళ్ళు. అండ్ ఈస్ట్ సైడ్ కూడా గుమ్మం అయితే వచ్చింది దీనికి, అది పూజా మందిర్ అది. అండ్ ఏదైతే ఈస్ట్ సైడ్ గుమ్మం ఉందో దానికి ఆపోజిట్గా చిల్డ్రన్స్ బెడ్రూమ్ డోర్ అయితే ఇచ్చారు. సో ఎక్కువ మంది కూర్చోవడానికి కూడా బాగుంటుంది. పూజ రూమ్ కాకుండా మందిర్ ఇచ్చారు కాబట్టి చాలామంది ఇక్కడ కూర్చోవచ్చు. అండ్ ఇక్కడ గ్లాస్ కూడా వస్తుంది, ఇంకా ఫిట్ చేయలేదు, గ్లాస్ కూడా పెడతారు. ఇలా డోర్స్ అయితే ఓపెన్ అవుతాయి ఇవి. గ్లాస్ పెట్టలేదు కాబట్టి మనకి ఇలా ఉంది, గ్లాస్ పెడితే మనకి ఇంకా లుక్ అనేది చాలా బాగుంటుంది. సో కింద మనకి ప్రసాదాలు పెట్టుకుంటాం కదా, దానికి సంబంధించిన ట్రాక్ అయితే ఇచ్చారు. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళలో మీకు ఎక్కడైనా ఈ వీడియో నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్లో ఏంటంటే ఇలాంటి హౌస్ సేల్స్ వీడియోస్ అట్లాగే ఇంటీరియర్ ఇన్ఫర్మేషన్ ఇట్లయితే ఉంటుంది. సో మీకు ఎక్కడైనా నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. వర్క్ అయితే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓన్గా దగ్గరుండి ఎలా కన్స్ట్రక్షన్ చేసుకుంటామో అంత క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారు ఇది. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది పది ఇంటూ పదకొండు సైజులో అయితే ఉంటుంది. సిక్స్ బై సిక్స్ బెడ్ అనేది సరిపోతుంది ఇందులోని. ఫ్రంట్ వెస్ట్ సైడ్ ఒక విండో తీసుకున్నారు. అండ్ టాప్లో సీలింగ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక లేటెస్ట్ మోడల్ తీసుకున్నారు చూడండి. అండ్ అట్లాగే మనకి ప్రొఫైల్ లైటింగ్ కూడా వచ్చింది ఇందులోని. పెయింట్స్ కూడా అన్నీ కూడా మంచి డీసెంట్ కలర్స్ అయితే ట్రై చేశారు వీళ్ళు ఇక్కడ. అండ్ వార్డ్రాప్ చూసుకున్నట్లయితే కనుక సింపుల్గా తీసుకున్నారు, ఒక టూ సెక్షన్స్తో ఓపెనబుల్ డోర్స్తో తీసుకున్నారు. ఫినిషింగ్ కూడా డిఫరెంట్గా ఉంది. ఇది బ్రౌన్ కలర్ షేడ్లో మనకి చూడడానికి స్టోన్ ఫినిష్ లుక్లో కనపడుతుంది. హ్యాండిల్స్ కూడా మంచి ప్రీమియం లుక్లో ఉన్నాయి. రెండు బెడ్రూమ్లు అయితే ఇచ్చారు, రెండింటికి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉంటాయి ఇందులోని. అండ్ బెడ్స్ వేసుకున్నప్పుడు మనం మంచం మీద నుంచి మనం స్విచ్లన్నీ కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇచ్చేసారు చూడండి పాయింట్స్ అనేవి.
అండ్ ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మనం చూస్తుంది నాలుగు ఇంటూ ఆరు సైజ్ బాత్రూమ్ ఇది. టైల్స్ కూడా ఇక్కడ యూజ్ చేసినవి డిఫరెంట్ మోడల్లో ఉన్నాయి చూడండి. చూడడానికి ప్రింటెడ్ టైప్ మోడల్ లుక్లో వచ్చాయి ఇవి. రెండు బై నాలుగు సైజ్ టైల్స్ ఇవి. అండ్ టాప్లో స్టోరేజ్, అది ఏదైనా వాడలేని వస్తువులు అట్లాంటివి పెట్టుకోవడం కోసం. అండ్ ఇక్కడ యూజ్ చేసిన ప్రతి ఐటెం కూడా ఇక్కడ మనం చూస్తున్న వాష్ బేసిన్ కానీ, తర్వాత ఈ ట్యాప్స్ కానీ, కమోడ్స్ ఇవన్నీ కూడా సిర్రా కంపెనీ యూజ్ చేశారు వీళ్ళు. అన్నీ కూడా మంచి బ్రాండెడ్వే వాడడం జరిగింది. అండ్ వెంటిలేషన్ కూడా బాగుంది ఇక్కడ బాత్రూమ్స్లోని. సీలింగ్స్ కూడా చేంజ్ చేశారు. సో పదండి, ఇంకా మనకి కిచెన్ ఉంది, తర్వాత వాష్ ఏరియా కూడా వచ్చింది దీనికి. సో అక్కడ మ్యాచ్ అయింది కూడా ప్లెయిన్ వైట్ కలర్లో తీసుకున్నారు చూడండి. డోర్ పెయింటింగ్ అనేది మ్యాచ్ అయింది. ఒకసారి ఆ పక్కన కూడా మీకు నార్మల్గా చూపిస్తున్నాను, ఈస్ట్ సైడ్ చూసుకోండి. సో ఇదంతా కూడా ఓపెన్ ప్లేసే, ఈస్ట్ ఫేసింగ్ సైడ్. వాస్తు ప్రకారం కూడా చాలా పర్ఫెక్ట్గా తీసుకున్నారు ఇది ఇల్లు మొత్తం అంతాని. అండ్ నేను ఈ వీడియోలో ప్లానింగ్ కూడా ఇస్తాను మీకు, ప్లానింగ్ కూడా చూసుకోండి ఎట్లా ఉంది ఏంటి అని ఒక ఐడియా కూడా ఉంటుంది, ప్లానింగ్ కూడా చూపిస్తాను. అండ్ ఇదంతా కూడా డైనింగ్ స్పేసే. ఇక్కడ మనం చూస్తున్న ఈ ఏరియా మొత్తం అంతా కూడా డైనింగ్ ఏరియా ఇది. సో అక్కడ ఒక వాష్ బేసిన్ కూడా తీసుకున్నారు. అండ్ ఈ ప్లేస్ అంతా డైనింగ్ ఏరియా, పది నాలుగు ఎనిమిది నాలుగు సైజులో డైనింగ్ ఏరియా అయితే తీసుకున్నారు. అండ్ అదంతా కిచెన్, ఓపెన్ కిచెన్ వచ్చేసింది. అండ్ ఈ విండో కూడా తీసుకున్నారు, మనం కావాలంటే బ్లైండ్స్తో కవర్ చేసుకోవచ్చు. అండ్ సూప్ లైట్స్ కూడా ఇచ్చేసారు ఏ రూమ్స్ ఆ రూమ్స్లోని, తర్వాత కిచెన్లో, డైనింగ్ ఏరియాలో చాలా వరకు సూప్ లైట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. అండ్ సీలింగ్ డిజైన్స్ బాగున్నాయి friends, blue and white colour థీమ్లో profile లైటింగ్తో చాలా నీట్గా తీసుకున్నారు. అండ్ ఈ కబోర్డ్స్ కూడా చూడండి, మనకి లోపల టాప్లో ఇచ్చారు చూస్తారా, అదంతా ప్లెయిన్గా వచ్చేసింది. బ్యాక్ సైడ్ సన్షేడ్ వస్తుంది కదా, ఆ సన్షేడ్ మీద తీసుకున్నారు. లోపల చూసినప్పుడు మనకి ప్లెయిన్గా వచ్చింది చూడండి. అండ్ ఇక్కడ కూడా ప్లెయిన్గానే కనపడుతున్నాయి ఇవి. ఇవి హ్యాండిల్స్ అనేవి ఏమి ఉండవు, జస్ట్ కింద మనకి డోర్ ఇలా లాగితే సరిపోతుంది, హ్యాండిల్లెస్ డోర్స్ ఇవి. సో ఇవి మంచి ప్రీమియం లుక్లో అయితే ఉంటాయి. హ్యాండిల్స్ అనేవి అంత ఎక్కువగా అయితే ఇష్టపడట్లేదు, అందువల్ల ఈ ప్యాటర్న్లో తీసుకున్నారు వీళ్ళు. ఈ కింద ప్రొఫైల్ లైటింగ్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేయలేదు, కాకపోతే పెట్టుకుంటే మాత్రం లుక్ అనేది వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. వీళ్ళు ప్రొవైడ్ చేయలేదు, కాకపోతే పెట్టుకోండి ఒకవేళ ఎవరైనా తీసుకుంటే బాగుంటుంది, జస్ట్ చెప్తున్నాను అంతే. అండ్ అట్లాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బాస్కెట్స్ ఫ్రెండ్స్, ఈ బాస్కెట్స్ కూడా బాగున్నాయి. అండ్ ఇక్కడ మనకి ప్రొఫైల్ టైప్ తీసుకున్నారు, ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే ఇచ్చారు ఇక్కడ. అండ్ ఇక్కడ యూజ్ చేసినది మనకి యాక్రిలిక్ ఫినిషింగ్ ఫ్రెండ్స్. ఇది లుక్ అనేది చాలా బాగుంది, నార్మల్ గ్లాసీ టైప్ కాకుండా యాక్రిలిక్ ఫినిషింగ్ యూజ్ చేశారు. అండ్ చిమ్నీ పెట్టుకోవడం కూడా ప్లేస్ బాగుంది, ఎక్కువగానే ఇచ్చారు. అండ్ టైల్స్ కూడా రెండు బై నాలుగు సైజ్ టైల్స్ ఇవి, వెర్టికల్లో పెట్టారు ఇవి. సో బాగుంది, మనకి ఎక్కడ జాయింట్స్ లేకుండా ఉంది. అండ్ ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది.
పదండి ఒకసారి వెళ్ళి మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను మీకు. ఫ్రిడ్జ్ కూడా పెట్టుకోవడానికి పాయింట్స్ అక్కడ ఇచ్చేసారు వీళ్ళు. సో ప్రైస్ ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూసుకోండి. ఈ హౌస్ ప్రైస్ ఫ్రెండ్స్ ఇలా టోటల్గా నూట నలభై తొమ్మిది గజాల్లో కట్టిన నార్త్ ఫేసింగ్ ఇంటి ఇంటి ప్రైస్ వచ్చేసరికి డెబ్బై లక్షలు చెప్తున్నారు, సెవెంటీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ ఏం కాదు, తగ్గిస్తారు కూడా. సో ఎవరైనా నచ్చి తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ పెడుతున్నాను, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదే విధంగా మీదేదన్నా ప్రాపర్టీ ఏపీ లేదా తెలంగాణలో సేల్ చేయాలని చెప్పి చూస్తున్నా కూడా మన ఛానల్ నెంబర్ కూడా వీడియో కిందే ఉంటుంది, ఒకసారి మీరు చెక్ చేసి ఆ నెంబర్ కాంటాక్ట్ అయితే సరిపోతుంది. అండ్ ఈ రూమ్ కొంచెం పెద్దగానే ఉంది ఫ్రెండ్స్. ఇది పది ఇంటూ పదమూడు సైజ్ రూమ్. ఇది టీవీ ఏదన్నా పెట్టుకోవాలంటే ఈ సైడ్ మనకి పాయింట్స్ ఎక్స్ట్రాగా ఇచ్చారు, ఇక్కడ టీవీ కూడా పెట్టుకోవచ్చు. అండ్ టూ విండోస్ అయితే వచ్చాయి ఇక్కడ. అండ్ ఈ సైడ్ ఏదైనా వాల్పేపర్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది. ఇటువైపు మనకి సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకున్నా కూడా అక్కడ వాల్పేపర్ బాగా సెట్ అవుతుంది కూడా. రూమ్ కూడా పెద్దదే, పది ఇంటూ పదమూడు అంటే చాలా పెద్దగా అయితే వచ్చింది ఇది. అండ్ దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో ఇది వచ్చేసరికి ఆరు ఇంటూ నాలుగు సైజ్ బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది. అండ్ ఇందులో మనం చూసుకున్నట్టయితే కనుక యూజ్ చేసిన టైల్స్ చూడండి, కొంచెం పెద్ద సైజ్ టైల్స్ అయితే యూజ్ చేశారు. రెండు బై నాలుగు సైజ్ టైల్స్ ఇవి. ఇవి యూజ్ చేయడం వల్ల లుక్ అనేది చాలా బాగా వచ్చింది ఇందులోని. అండ్ ఇందులోనే మనం చూసుకున్నట్లయితే కనుక ఈ white and blue colour combination చాలా బాగుంది ఇక్కడ యూజ్ చేసిన టైల్ డిజైన్ అనేది. అండ్ ఈ ఫ్రంట్ మనకి ఒక వాల్ కనపడుతుంది చూస్తున్నారా, ఇక్కడ ఏదైనా వాల్ పేపర్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్ అనేది కాకుండా ఏదైనా వాల్ పేపర్ డిజైన్ అట్లా ప్లేస్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ మీకు ఇందాక వాష్ ఏరియా చూపించట్లేదు, అది కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి, ఇందాక చూపించలేదు మీకు ఇది. ఇది దక్షిణం పక్కన అయితే వస్తుంది. ఒక ట్యాప్ పాయింట్ తీసుకున్నారు, సామాన్లు కడుక్కోవడానికి కానీ లేదంటే వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఇలా చాలా విధాలుగా అయితే యూస్ అవుతుంది పక్కన ప్లేస్ అనేది. అండ్ ఇది కూడా రెండు అడుగులు ప్లేస్ వదిలేశారు. వెస్ట్ సైడ్ కూడా one and half feet place అయితే ఉంటుంది. అండ్ స్టోరేజ్ స్పేస్ ఇది, చిన్న చిన్నవి లిక్విడ్ ఐటమ్స్ ఉంటాయి కదా, సోప్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం, డిటర్జెంట్ ఐటమ్స్ అట్లాంటివి. ఇది కూడా యాక్రిలిక్ ఫినిషింగే. పదండి ఒకసారి నేను మీకు బయటకు వెళ్ళి చూపిస్తాను, బయట ఎట్లా ఏరియా ఎలా ఉంది ఏంటి అని కూడా చూపిస్తాను. అండ్ ప్లానింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాను, చూసుకోండి. సో ఫ్రెండ్స్ ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది, చూసుకోండి. అరవై ఒకటి ఇంటూ ఇరవై రెండు. సో దీనికి స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక ఆ పార్కింగ్ ఏరియా తీసుకుంటారు. తర్వాత లోపలికి వెళ్ళగానే మనం హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. సో పదహారు తొమ్మిది ఇంటూ పది సైజులో హాల్ అయితే ఉంటుంది. పద్నాలుగు ఇంటూ పది తొమ్మిది సైజులో పార్కింగ్ స్పేస్ అయితే ఉంటుంది. ఆ తర్వాత లోపలికి వెళ్ళగానే లాబీ ఏరియా, చిల్డ్రన్స్ బెడ్రూము, దానికి ఒక అటాచ్డ్ బాత్రూము, మాస్టర్ బెడ్రూము, దానికి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్. సో ఓవరాల్గా ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది.
అండ్ మీకు ఒకవేళ స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్న కూడా మేము డిజైన్ చేస్తున్నాము. పక్కా వాస్తుతో అండ్ మోడర్న్గా ఉండే విధంగా అయితే ఇస్తున్నాము ప్లాన్స్ అనేవి. ఒకవేళ మీకు కూడా ఏదైనా ప్లాన్స్ కావాలి అన్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ప్లాన్స్ కావాలంటే కనుక. అండ్ హౌస్ సేల్స్ చేయాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా మీ ఇల్లు అనేది మీరు సేల్ చేసుకోవచ్చు. సో రైట్ పైకి అయితే వచ్చేసాం మనం. పైన చూసుకున్నట్లయితే కనుక ఈ విధంగా అయితే ఉంటుంది మొత్తం ప్లేస్ అంతా. చుట్టుపక్కల హౌసెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఒక ట్వెల్వ్ కాలమ్స్ అయితే వచ్చాయి ఇందులోని. అండ్ ఆ కార్నర్లో వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చేసారు ఆశీర్వాద్ కంపెనీది. అన్నీ కూడా ఇదే విధంగా అయితే ఉంటాయి, నైన్ బై ట్వెల్వ్ సైజ్ కాలమ్సే. అండ్ ఈ హౌస్ ఎట్లా ఉంటుందో పక్కన హౌస్ కూడా సేమ్ యాజ్ it is అయితే ఉంటుంది. మీకు రెండు కూడా ఉన్నాయి సేల్కి, ఏది నచ్చితే అదైతే తీసుకోవచ్చు. అండ్ టోటల్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. ఒకవేళ ఇంకేమైనా డౌట్ ఉంటే కనుక మాకు కాల్ చేయండి. అండ్ వీడియో నచ్చిందా లేదనేది తప్పకుండా కామెంట్ చేయండి.